మాజీ సీఎం తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడికి సంబంధించిన ఈ స్కిల్ డెవలప్మెంట్ పథకంలో ఏదైతే అవినీతి జరిగిందని ఆరోపిస్తున్నారో దీనిపై బెయిల్ కోసం ప్రయత్నాలు చేయవద్దు, కేసు కొట్టివేయించుకునే దానికి ప్రయత్నాలు చేయండి. ఒక 2 నెలలు కాదు 3 నెలలు జైల్లో ఉండైనా సరే సుప్రీంకోర్టులో న్యాయం కోసం పోరాడండి. ఈ కింద కోర్టులో ఒకవేళ మనకు న్యాయం నచ్చకపోయినా సుప్రీంకోర్టుకు వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి సుప్రీంకోర్టులో క్వాష్ పిటిషన్ వేయండి అంటూ ఒక ప్రసిద్ధ న్యాయవాదితో పాటు సీనియర్ పొలిటీషియన్ కూడా ఇదే విషయం చెప్పారు. కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో చదువుకొని దేశంలోనే టాప్ 5 న్యాయవాదిగా ఉన్న సిద్ధార్థ లూథ్రా వేలాది కేసులు ఇలాంటివి చూశారు. ఈ కేసు మీరు కనుక బెయిల్ తెచ్చుకుంటే వాళ్ళు బెయిల్ ఇస్తారు, వారం రోజుల్లో బయటకు వస్తారు. ఇక బెయిల్ మీద బయటకు వచ్చిన ప్రతి వారం మిమ్మల్ని విచారించాలి రండి అంటూ సిఐడి పిలుస్తుంది. కోర్టులో విచారణ జరుగుతుంది కాబట్టి కేసు వాయిదాకు వెళ్లాల్సి ఉంటుంది. అసలు అవినీతికి ఒక్క ఆధారం కూడా లేకుండా మీ మీద కేసు పెట్టినప్పుడు మీరు ఆ కేసులో బెయిల్ ఎందుకు తెచ్చుకోవాలి? అందుకే కేసు కొట్టు వేయించుకునే కార్యక్రమం ఏదైతే ఉందో క్వాష్ పిటిషన్, హైకోర్టులో క్వాష్ పిటిషన్ కొట్టివేశారు. అయినా కంగారు పడాల్సిన అవసరం లేదు. ముందే ఊహించిందే మనం 4-5 రోజుల కిందట కూడా వీడియోలో చెప్పుకున్నాం. ఆంధ్రప్రదేశ్లో ఏ కోర్టులో కూడా చంద్రబాబుకి న్యాయం జరిగే అవకాశం లేదు, అది క్లియర్గా రాసి పెట్టుకోవచ్చు. అయితే ఏదైతే ఏసీబీ కోర్టు ఉందో, ఏపీ హైకోర్టు ఉందో, ఈ కోర్టులో చంద్రబాబుపై ఇప్పటికే పెట్టిన 4 కేసులు, ప్రస్తుతానికి 4 కేసులు బయటకు తీశారు. ఏదైతే స్కిల్ స్కామ్ అంటూ ఒక మంచి టైటిల్ పెట్టారు, అదొక కేసు. తర్వాత చిత్తూరు జిల్లా అంగాలలో చంద్రబాబుపై ఏకంగా గొడ్డలితో దాడి చేసి జనాల మీద దాడి చేయబోయాడంటూ ఒక మర్డర్ కేసు పెట్టారు, పోలీసు వాళ్ళతో పెట్టించారు. ఈ కేసులో పోలీసు వాళ్ళు చంద్రబాబు మీద కేసు పెట్టడానికి 3 కోట్లు తీసుకున్నారని తెలుస్తా ఉంది. ఎందుకంటే రేపు ప్రభుత్వం మారితే వాళ్ళ ఉద్యోగాలు పోతాయి కదా, అతని సర్వీస్ ఎంతవరకు ఉందో ఆ సర్వీస్ మొత్తానికి కూడా లెక్కగట్టి ముందే జీతాలు ఇచ్చేశారట. అంటే ప్రభుత్వ సొమ్ము కాదు, అదొక కేసు. తర్వాత అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్లో అలైన్మెంట్లో తీవ్రమైన అవినీతి జరిగిందంట. అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డుకి 1 ఎకరా భూమి సేకరించలేదు. భూమి సేకరించినందుకు ఎవరికి 1 రూపాయి డబ్బులు ఇవ్వలేదు. ఎకరా కూడా సేకరించలేదు కాబట్టి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇక పనులైతే భూమి సేకరించకుండా పనులు ఎలా జరుగుతాయి? ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు అసలు అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్లో అవినీతి జరగడానికి ఆస్కారం ఏడుంది?
దీనికేం పెద్దగా పెద్ద పెద్ద పుస్తకాలు చదవాల్సిన అవసరం లేదు, న్యాయ నిపుణులు కావాల్సిన పని కూడా లేదు. ఒక కామన్ సెన్స్ ఉంటే చాలు. కామన్ సెన్స్ ఎవడైనా ఉన్నోడు ఆలోచిస్తే అక్కడ ఒక్క రూపాయ పని కూడా చేయలేదు, కనీసం అలైన్మెంట్ కూడా ఫైనల్ అవ్వలేదు, భూసేకరణ జరగలేదు, దాంట్లో అవినీతి జరిగిందట. ఇక సిఐడి వాళ్ళు తవ్వి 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 అదొక కేసు పెట్టారు. విజయనగరం జిల్లాలో రామతీర్థంలో రాముల వారు తల నరికారు. అప్పుడు చంద్రబాబు నాయుడు అవి చూడటానికి వెళ్ళినప్పుడు అక్కడ అల్లర్లు చేసి వాళ్ళే రాళ్ళేసి కేసు పెట్టారు. అదొక కేసు. ప్రస్తుతానికి 4 కేసులు తెర మీద తీసుకొచ్చారు. ఇక ఫైబర్ గ్రిడ్ కేసు ఉండే ఉంది, అది లోకేష్ అచ్చెన్నాయుడు మీద పెట్టి ఆ తర్వాత పేర్లు A37, A27, A28 ఈ పేర్లలో చంద్రబాబు నాయుడు ఇరికించే అవకాశం ఉంది. ఆ ఏరియాలో ఒక 5 కేసులు. ఈ కేసులు కాకుండా మరొక 33 కేసులు రెడీగా ఉంచారట. ఎందుకంటే ఒక కేసు అయితే బెయిల్ తెచ్చుకోవచ్చు, బయటకు వస్తాడు. అందువల్ల ఎక్కువ రోజులు రిమాండ్ ఉంచడానికి అవకాశం లేదు. నెల నెలల రిమాండ్ అంటే అవ్వదు, కోర్టు కూడా వాళ్ళకి కొంచెం ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంటుంది. మరి రిమాండ్లో ఉన్నప్పుడు కస్టడీకి ఇస్తారు, విచారించుకోవచ్చు, ఆధారాలు చూపించాలి. ఆధారాలు లేకుండా సంవత్సరాలు సంవత్సరాలు రిమాండ్లో ఉంచడం సాధ్యం కాదు. ఒకే కేసులో నెలల తరబడి ఉంచడం సాధ్యం కాదు. కాబట్టి ఒక 40 కేసులు సిద్ధం చేశారట. ఏదైతే జగన్మోహన్ రెడ్డి 42,000 కోట్ల రూపాయలని అటాచ్మెంట్ చేసి ఈడీ, సిబిఐ 12,000 పేజీల కేసును నమోదు చేశారో, చంద్రబాబు నాయుడు మీద కూడా అవసరమైతే ఒక 15,000 పేజీలు. ఎందుకంటే జడ్జి ఆ కేసును చదువుకోవడానికి కూడా 4 రోజులు పట్టాలి, ఊరకట చదవడానికి, తీర్పు ఇవ్వడానికి ఇంకో 15 రోజులు. అందువల్ల ఈ కేసులన్నీ తేలడానికే, ఈ కేసుల్లో బెయిల్ తెచ్చుకోవడానికి, అంటే దారం కనుక చిక్కుముడి ఒక దారం ఒక ముడేస్తే గబుక్కుని ఒకటి తెచ్చుకోవచ్చు. అట్లా కాకుండా ఆ చిక్కుముడి అర్థం కాకుండా వేసేసి ఇంక ఇస్తే ఆ చిక్కుముడి తీయటానికే ఒక 4 నెలలు పట్టిద్ది. ఈలోపు డిసెంబర్లో ఎలక్షన్ వస్తాయి, ముందు వస్తే ఎలక్షన్ అంటున్నారు. ఎందుకంటే ఇక అప్పులు పుట్టే పరిస్థితి కూడా లేదు. వారం వారం 2,000 కోట్లు 3,000 కోట్లు లేపడం అంటే ఈ నాగపూర్లో ప్రింటింగ్ వేసిన మొత్తం ఆంధ్రప్రదేశ్కి పంపించాల్సి వచ్చే పరిస్థితి ఉంది ఆర్బీఐలో. అలాంటి పరిస్థితులు కొనసాగే అవకాశం లేదు. కేంద్రం పూర్తిగా మద్దతు ఇచ్చింది ఇప్పుడు దాకా. ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో మునిగిపోవడమే కావాల్సింది కేంద్ర ప్రభుత్వానికి కూడా. ఎందుకంటే ఒక రాష్ట్రం సర్వనాశనం అయిపోతే కనుక పెట్టుబడులన్నీ గుజరాత్కి వెళ్తాయి. వారు కోరుకునేది కూడా అదే. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఒక పరిశ్రమ రాకూడదు, ఒకడు కూడా ఉద్యోగం రాకూడదు. వాళ్ళ కల నెరవేరింది. కొంతమంది పెద్దలకు కలిసి చేసిన స్కెచ్లో చంద్రబాబు నాయుడిని అడ్డంగా ఇరికించారు. అయితే కోర్టులో న్యాయం జరుగుతుంది. కింద కోర్టులో జరగకపోవచ్చు, హైకోర్టులో జరగకపోవచ్చు. సర్వోన్నత న్యాయస్థానం ఉంది, సుప్రీంకోర్టులో న్యాయం జరుగుతుంది. న్యాయం జరిగే వరకు పోరాడాలి, కేసు కొట్టివేసే వరకు పోరాడాలి. బెయిల్ కోసం అనేది ఈ ఏసీబీ కోర్టులో బెయిల్ కోసం అయితే పిటిషన్ వేశారు. ఎందుకు వేశారంటే సుప్రీంకోర్టులో కూడా ఒకవేళ క్వాష్ పిటిషన్ కొట్టివేస్తే ఆ తర్వాత మళ్ళా ఇక మరలా ఆ కేసు కొట్టివేయండి అని వెళ్ళడానికి అవకాశం ఉండదు కాబట్టి, ఇంకా ఆ పైన కోర్టులు లేవు కాబట్టి ఈ క్రింద కోర్టులో బెయిల్ తీసుకుని రెడీగా ఉంచుకుంటే వీళ్ళు ఎలాగో బెయిల్ ఇవ్వరు. ఆ బెయిల్ ఇవ్వడం లేదని చెప్పినా పర్వాలేదు, ఆ తీర్పు ఇస్తే ఆ తర్వాత అది తీసుకుని హైకోర్టుకు వెళ్ళి హైకోర్టులో కూడా బెయిల్ ఇవ్వరు, స్పష్టంగా రాసి పెట్టుకోవచ్చు. ఇక ఆ తర్వాత సుప్రీంకోర్టులో కూడా బెయిల్కి వెళ్ళొచ్చు. అలా ఈ 35 నుంచి 40 కేసుల దాకా ఈ కేసులన్నీ బెయిల్ కోసం తిరిగి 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 జగన్మోహన్ రెడ్డి ఎలాగైతే ఈరోజు 10వ బెయిల్ సంవత్సరం జరుపుకుంటున్నారో, బెయిల్ మీద బయటకు వచ్చి 10 years ఒక వ్యక్తి వేల కోట్ల అవినీతికి పాల్పడి బెయిల్ మీద 10 సంవత్సరాలు ఉండి 4.5 సంవత్సరాలుగా కనీసం కోర్టు కూడా వెళ్లకుండా ఉన్నారు అంటే అసలు దేశంలో న్యాయ వ్యవస్థ పైన అనుమానాలు వస్తాయి. జడ్జిల మీద, హైకోర్టులు, కోర్టుల మీద ఎవడు మాట్లాడకూడదు. మళ్ళీ ఎవడన్నా మాట్లాడితే లోపలేస్తారు. వాళ్ళకి అసలు విపరీతమైన అధికారాలు ఉన్నాయి ఆ విషయంలో. ఇది తప్పు అనడానికి లేదు. ఎవడన్నా తీర్పిస్తే అబ్బా అద్భుతమైన తీర్పు ఇచ్చా అని చెప్పాలి. మళ్ళీ ఆ పై కోర్టుకి వెళ్ళి తీర్పు తెచ్చుకోవచ్చు, మనకు కావాల్సిన తీర్పు, అనుకూలమైన తీర్పు వచ్చారు, పోరాడచ్చు. సుప్రీంకోర్టులో కూడా ఇక తీర్పు వచ్చిన తర్వాత ఇంకెక్కడికి వెళ్ళడానికి లేదు, ఇంటికి నేరుగా. అందువల్ల చంద్రబాబు నాయుడు కేసుల్లో ఈ 40 కేసులు ఈ సిఐడికి అప్పగించారు. సిఐడి అధికారులందరికీ ముందే చెప్పేశారట, మీరేం కంగారు పడాల్సిన పని లేదు, మీ జీవితకాలంలో ఎంతైతే సంపాదిస్తారో అది స్లిప్ మీద రాసి ఇక్కడ పెట్టండి, దానికన్నా 4 రెట్లు ఎక్కువ మీకు అందే విధంగా నేను చేస్తాను అంటూ ఆల్రెడీ కొంతమందికి పే చేశారట. కొంతమందికి 3 సంవత్సరాలే సర్వీస్ ఉంది, కొంతమందికి 15 సంవత్సరాలు ఉంది. అలా ఒక 12 మంది అధికారులకి దాదాపుగా ఒక 600 కోట్ల దాకా పేమెంట్లు జరుపుతున్నారట. ఎందుకంటే రేపు గవర్నమెంట్ మారినా కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళంతా ముందే సెటరైట్ చేసుకుంటున్నారు. రాబోయే కొద్ది రోజుల్లో అవసరమైతే 50 రోజులు కావచ్చు, 100 రోజులు కావచ్చు, సుప్రీంకోర్టులో న్యాయం జరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే ఒక కేసులో ఏదైతే స్కిల్ స్కామ్ అని మంచి టైటిల్ పెట్టారో ఈ కేసులో బెయిల్ తెచ్చుకున్నా మరలా ఇంకో కేసు పెట్టే అవకాశం ఉంది కాబట్టి అన్ని కేసులు కలిపి ఒకే బెయిల్ తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయని కూడా న్యాయ నిపుణులు చెప్తా ఉన్నారు. అలాంటి క్వాష్ పిటిషన్ వేసి ముందు ఆ కేసు కొట్టేయించుకోవడం ఒక ఆధారం కూడా లేదు కాబట్టి మిగతా కేసులు ఇక వరుసగా వారానికి ఒక కేసు, వారానికి ఒక కేసు చొప్పున రాబోయే 5 నెలల పాటు 5 నెలలు 20 కేసులు, కుదిరితే వారానికి ఒక 2 కేసులు, కరెక్ట్గా ఏ కేసులు రిమాండ్లో నుంచి బయటకు వచ్చే అవకాశం ఉందో చూసి కరెక్ట్గా ఆ రోజు ఇంకో కేసు వేస్తారు. ప్రస్తుతం ఈ స్కిల్ స్కామ్ కేసులో 24వ తేదీ వరకు రిమాండ్ ఉంది. రేపు మరొకసారి రిమాండ్ పొడిగించాలా, మా విచారణ పూర్తి కాలేదని గ్యారంటీ చెబుతారు. ఇంకో 14 రోజులు రిమాండ్ వేస్తారు. ఆ 14 రోజులు అయిపోయేలోపు ఫైబర్ గ్రిడ్ కేసు బయట తీసుకొస్తారు. Already Amaravati inner ring road case పెట్టేశారు.
ఇలా కేసులన్నీ విడిపించుకొని బయటకు వచ్చేసరికి 5 నెలలు అవ్వచ్చు. అందువల్ల ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. టీడీపీ కార్యకర్తలంతా ధైర్యంగా ఉండొచ్చు. జైలుకు పోయినంత మాత్రాన పార్టీ అడిగిపోదు. ఎందుకంటే వైసీపీ అధినేత 16 నెలలు జైల్లో ఉంటే పార్టీ పోలేదు కదా. అవతలవాడికి ఒక సూత్రం, యువతలవాడికి ఒక సూత్రం పనిచేయదు కదా. సూత్రాలన్నీ ఒకటే కాబట్టి ఉండవల్లి లాంటి మేధావి ఎప్పుడో చెప్పాడు, ఏ పార్టీ నేతనైతే జైల్లో పెడతారో ఆ తర్వాత అధికారంలోకి వచ్చేది అతనేనని. మరి ఈ సూత్రం చంద్రబాబు నాయుడుకు కూడా వర్తిస్తుందా లేదా అనేది ఆ ఊసర వెళ్ళే చెప్పాలి. రాబోయే కొద్ది రోజుల్లో ఒక 3 నెలలు పట్టవచ్చు, 4 నెలలు పట్టవచ్చు ఈ కేసులను విడిపించుకోవడానికి. కడిగిన ముత్యంలో బయటకు వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. కింది కోర్టులు ఆంధ్రప్రదేశ్లో భూమి మీద ఉన్న ఏ కోర్టులో కూడా చంద్రబాబుకి న్యాయం జరిగే అవకాశం లేదు. అంతవరకు చదువులేనని అడిగినా కూడా చెబుతాడు. అందువల్ల సుప్రీంకోర్టులో చంద్రబాబుకి న్యాయం జరిగే అవకాశం ఉంది. క్వాష్ పిటిషన్ ఎప్పుడు కొట్టివేస్తారనేది రాబోయే కొద్ది రోజుల్లో తేలబోతా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.